గుంతకల్లు పట్నం ఎన్టీఆర్ సర్కిల్లో గుంతకల్ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాంకు మద్దతుగా ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణస్వామి జోరుగా ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి సూపర్ 6 పథకాలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. గుమ్మనూరు నారాయణస్వామి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని అన్నారు. గుంతకల్లు నియోజకవర్గం ప్రజలు అడుగడుగునా స్వాగతం పలుకుతున్నారని, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ప్రజలకు ఎంతో మేలు చేస్తాయని అన్నారు. చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరూ సైకిల్ గుర్తుకే ఓటు వేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాంని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గుమ్మనూరు నారాయణస్వామి విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మెయిన్ బజార్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గుమ్మనూరు జయరామన్ గారి నేను తమ్ముడు ఇక్కడ ప్రచార కార్యక్రమానికి ఇక్కడ వచ్చాం. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మార్పు కోరుతా ఉన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి ఖచ్చితంగా వస్తుందని ప్రజల్లో కూడా చాలా సంతోషంగా ఒక మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా అధికారంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని చెప్పి కూడా ఈ స్పందన, ఈ ఆదరణ, ఈ ప్రేమ అనురాగాల్లో ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరామన్ గారు ఖచ్చితంగా ఘన విజయంగా గెలుస్తారని చెప్పి ఒక నమ్మకంతో ఎక్కడ వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ విలేజ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా అదే స్పందన. ఖచ్చితంగా అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావాలని, తెలుగుదేశం పార్టీ వస్తేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఘన విజయంగా గెలుస్తారని చెప్పి నమ్ముతున్నాం. ఆశీర్వాదంతో, గుంతకల్ నియోజక ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి ఈ సభాముఖ తెలుపు.